మనం నిన్న చెప్పుకున్నట్టుగానే ఇవాళ కూడా తెలంగాణ రాష్ట్రంలో నడుస్తున్నటువంటి దినపత్రికలు, దినపత్రికల వార్తలు, వాటి ప్రయోజనాలు, వాటి పెట్టుబడిదారి విధానాలు ఇవన్నిటిని కూడా సో చాట్ జీపీటీ ఇవాళ కూడా కొంత డేటా ఇచ్చింది. నిన్న చూసిరు కదా ఏ పత్రిక ఏ స్థాయిలో ఏ వర్గాల కోసం కొమ్ము కాస్తుంది అనేది ఇచ్చినాయి కదా. ఇవాళ ఇవాళ కూడా అన్ని పత్రికలలో వార్తలు ఉన్నాయి సహజంగానే. ఆ వార్తల వెనుక ఎవరున్నారు, సో ఆ వార్తల వెనుకున్నటువంటి వ్యక్తుల ప్రయోజనాలు ఏంటి, ఇవి ఒక్కసారి మనం ఇవాల్టి ఇవాల్టి న్యూస్లో మనం చూద్దాం ఇవన్నీ. ఇది ఇది ఇవాళ చాట్ జీపీటీ ఇచ్చినటువంటి గ్రాఫ్ ఇది. సో సాక్షి, ఆంధ్రజ్యోతి, నమస్తే తెలంగాణ, దిశ, వార్త, వెలుగు ఈ అన్ని పత్రికలలో ఏ వర్గాల ప్రయోజనాలు ఎక్కువగా ఉన్నాయి అనేది మనం ఈ గ్రాఫ్లో చూడొచ్చు. ఇక్కడ ఈ బ్లూ కలర్ ఉందేమో ఓసీ, బ్లూ కలర్ ఉందేమో ఓసీ వర్గాలకు సంబంధించి, ఈ ఆరెంజ్ కలర్ ఉందేమో బీసీలది, ఇక ఎస్టీలది వచ్చేసి ఇదేమో గ్రీన్ కలర్ ఏమో ఎస్సీ, ఇదేమో ఎస్టీ, మైనార్టీలకు సంబంధించి ఈ ఈ కలర్ ఉంది. మీరు ఇక్కడ ఈ కలర్లన్నీ చూసిరు కదా, ఇక్కడ ఎవరి గీతలు ఎక్కువ ఉన్నాయి అంటే ఇవాళ పత్రికలలో ఏ వర్గాల వార్తలు ఎక్కువ ఉన్నాయి అనేది మనకి ఇక్కడ స్పష్టంగా చూడొచ్చు. ఇంకా ఏమైనా మనం చూడాలి ఇన్డెప్త్గా అనుకున్నప్పుడు ఇది ఇక్కడ సాక్షి దినపత్రికలో ఓసీలకు సంబంధించినటువంటి వార్త, ఈ చాట్ జీపీటీకి సంబంధించినటువంటిది. చాట్ జీపీటీలో సాక్షి వార్త సాక్షి పేపర్లో ఇవాళ అరవై ఐదు శాతం వార్తలు రెడ్లు, వెలమలు, కమ్మలే, అరవై ఐదు శాతం వార్తలు. సో ఆంధ్రజ్యోతి దినపత్రికలను అయితే ఇక అధ్వానం, డెబ్బై శాతం వార్తలు కమ్మ, వెలమ, రెడ్డి. నమస్తే తెలంగాణలో అరవై ఎనిమిది శాతం కమ్మ, వెలమ, రెడ్డి వార్తలు. దిశలో అరవై శాతం కమ్మ, వెలమ, రెడ్డి వార్తలు. వార్తాపత్రికలో అరవై ఆరు శాతం, వెలుగులో అరవై రెండు శాతం. ఇవన్నీ మొత్తం అగ్రకులాల భజన చేస్తున్న ఈ పత్రికలు అని చెప్పడానికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టూల్ ఇచ్చినటువంటి ఏది లెక్క ఇది. ఇంకా బీసీలకు సంబంధించినటువంటి లెక్క ఇది. బీసీల కోసం బీసీలకు ఇవి ఎంతెంత ప్రాధాన్యతనిచ్చిన ఏం కథ అనేది ఒక్కసారి చూస్తే, ఒక్కో పత్రిక సామాజిక వర్గాల వారీగా శాతం పట్టికను ఒకసారి చూస్తే ఇక్కడ ఓసీలది అయిపోయింది కదా, ఇక బీసీలది. సాక్షి దినపత్రికలో బీసీల గురించి పదహారు శాతం మాత్రమే వార్తలు. ఆ తర్వాత ఆంధ్రజ్యోతిలో పన్నెండు శాతం మాత్రమే వార్తలు. నమస్తే తెలంగాణలో పద్నాలుగు శాతం వార్తలు. ఆ తర్వాత ఇటు రారాదు పోయ్యా.
దిశలో అరవై శాతం అరవై శాతం వాళ్ళవి ఉంటే ఇరవై శాతం బీసీలే ఉన్నాయి. ఇక వార్తాపత్రికలో అరవై ఆరు శాతం ఓసీల వార్తలు ఉంటే పదిహేను శాతమే బీసీల వార్తలు ఉన్నాయి. వెలుగు దిన పత్రికల అరవై రెండు శాతం ఓసీల వార్తలు ఉంటే పదిహేడు శాతమే బీసీల వార్తలు ఉన్నాయి. ఇక ఎస్సీ ఎస్టీలో అయితే ఇంకా అధ్వానం. ఇక
ఇక ఎస్సీలే అయితే ఎనిమిది ఆరు ఏడు తొమ్మిది ఏడ పది శాతం దాటలే.
ఇక ఎస్టీలో అయితే ఇక అసలే దారుణంగా ఉంటుంది పరిస్థితి. ఇంకా ఎస్టీ రెండు మూడు శాతం, ఎక్కడ సాక్షిలో మూడు శాతము, ఆంధ్రజ్యోతిలో రెండు శాతం, నమస్తే తెలంగాణ రెండు శాతము, దిశల నాలుగు శాతం, వార్తల రెండు శాతం, వెలుగులో మూడు శాతం.
ఇది ఇది ఎస్టీ.
ఇక ఇట్లున్నది పరిస్థితి.